నల్గొండ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి గెలుపు కోరుతూ ఈరోజు రాష్ట్ర నాయకులు పాశం గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో గుర్రంపోడు మండలంలోని షాఖాజిపురం, గుర్రంపోడు గ్రామాలలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇది కాదు కానీ అది చూపించాలి. ఇక్కడ ఇది ఇది కట్టాలి. ఇవన్నా గట్టి వస్తుంది.
జై తెలంగాణ, తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ. కంచర్ల కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కంచర్ల కృష్ణారెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్సీ కోటిరెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్సీ కోటిరెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్సీ కోటిరెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర్ గారి నాయకత్వం, ఎమ్మెల్సీ కోటిరెడ్డి గారి నాయకత్వం, ఎంపీ కృష్ణారెడ్డి గారిని, ఎంపీ కృష్ణారెడ్డి గారిని. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఒత్తి పట్టుకో, ఒత్తి పట్టుకో అట్నే.
కారు గుర్తు కొట్టేస్తున్నావా?
వేస్తున్నా సార్.
ఎందుకు వేస్తున్నావు?
మన వ్యవసాయం అన్నిట్లలో ఉపయోగం ఉంది కాబట్టి.
అదే ఎందుకు కాబట్టి వేస్తున్నావు.
వేస్తున్నా.
నన్ను గుర్తుపట్టావా?
తెలుసు సార్.
ఇప్పుడు కరెంటు కూడా సరిగా వస్తలేదు కాబట్టి పటేలానికి కరెంటు బాధలు అన్ని చూసినాం మీరు.
మరి మరి.
కాబట్టి ఖచ్చితంగా గ్యాస్.